అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈ నెల 22, 23, 24 తారీఖులు అంటే రేపటి నుండి మొదలు సోమవారము, మంగళవారము, బుధవారము ఈ 3 రోజులు కూడా కైకలూరు ప్రాంతంలోని కైకలూరు అలాగే ఆకివీడు మధ్యన చినకొట్టాడ అనే ఒక గ్రామంలో సువార్త సభలను ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఆ సభలలో మూడవ రోజు ప్రసంగించుటకు నేను ఆహ్వానించబడ్డాను దేవుని యొక్క మహాకృపతో. అయితే మీరు అందరూ కూడా ఆ 3 రోజులు సభలన్నీ కూడా మరి మంచిగా జరగాలని, దేవుడు తన శక్తితో బలముతో తన సేవకులను వాడుకోవాలని ఖచ్చితంగా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. అలాగే ఇంకొక విషయము, మీ అందరినీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట ప్రేమతో ఆ యొక్క మీటింగ్స్కి మీరు కూడా పాలు పంచుకోవాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను. అయితే ఆ 3 రోజుల మీటింగ్స్లో 24వ తారీఖున జరిగే మీటింగ్స్లో మరి 2 ప్రసంగాలు చేయుటకు నన్ను ఆహ్వానించారు. ఉదయం ఒక ప్రసంగము, సాయంత్రం ఒక ప్రసంగము. ఉదయం మీటింగ్ పొద్దున్న 10 గంటలకు ప్రారంభమవుతుంది. సాయంకాలము మీటింగు 6:30, ఈవినింగ్ 6:30 ప్రాంతంలో మొదలవటానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా నేను ఆహ్వానిస్తా ఉన్నాను. ఖచ్చితంగా అక్కడ రండి. ఇంకా చాలా మంది వాట్సాప్లో మాకు మెసేజ్లు పెడతా ఉన్నారు, అన్న మీరు ఎక్కడుంటారు, మిమ్మల్ని కలవాలంటే ఏం చేయాలి అని చాలా మంది అడుగుతా ఉన్నారు. ఒకవేళ మీరు ఆకివీడు, కైకలూరు, భీమవరం ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో మీరు నివసిస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా ఈ మీటింగ్స్లో పాలు పంచుకునే ప్రయత్నం చేయండి. 24వ తారీఖున నేను అక్కడికి వస్తా ఉన్నాను, మీరు నన్ను కలవచ్చు. నేను ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా, రాత్రి వరకు అక్కడ అందుబాటులో ఉంటాను. 24వ తారీఖు బుధవారము ఉదయం సభలోను సాయంకాలం సభలోను కూడా నేను ప్రసంగించబోతా ఉన్నాను. అలాగే మీరు నన్ను కలిసినట్లయితే మీతో మాట్లాడటానికి, మిమ్మల్ని గూర్చి ప్రార్థించటానికి అవకాశము ఏర్పడుతుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ మీటింగ్స్ను ఏర్పాటు చేసిన వారు ఎం ఎలీషా గారు అనే దైవజనులు. మరి ఎంతో వ్యయ ప్రయాసలతో వారి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఎం ఎలీషా గారిని, వారి కుటుంబాన్ని, వారి సంఘస్థులను దేవుడు బహుగా దీవించులాగున దయచేసి మీ ప్రార్థనలలో జ్ఞాపకం చేసుకోండి. అక్కడకొచ్చి ఖచ్చితంగా మీటింగ్స్లో పాలు పంచుకునే ప్రయత్నం చేయండి. God bless you.